నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతీ WagonR VXi sir, 2018 manufacturing, 18 registration vehicle. 2018 ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఆరో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 45,600 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. బండికి ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి దాదాపు 70 టు 80% ఉంటాయి. వెనకాల టైర్లు వచ్చేసి 30-40% ఉన్నాయి. స్టెప్ని కూడా కంపల్సరీ, మూడు టైర్లు మాత్రం కంపల్సరీ పడతాయి సార్. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది, టైర్లు ఒక్కటి మైనస్ ఉంది సార్. ఒకటి డిక్కీ కూడా రిప్లేస్మెంట్ ఉంటుంది. మిగతా బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఒకటి ఫ్రంట్ గ్లాస్ కూడా డ్యామేజ్ ఉంది, అది కూడా చేంజ్ చేసుకోవాలి. దాదాపు 90% వరకు ఉన్నాయి సార్ ఫ్రంట్ టైర్లు వచ్చేసి. 45,598 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. 6 గేర్ బాక్స్ ఉంది. బండికి ఎలాంటి ఎయిర్ బ్యాగులు రావు సార్. ఓన్లీ 2018 మోడల్ ఇది. కానీ బండి ఎక్సలెంట్ కండిషన్ ఉంది ఉండడు మాత్రం. మారుతీ WagonR VXi, only ఇది VXi sir. Optional ఉంటేమో ఎయిర్ బ్యాగులు వస్తుండే వెహికల్కు. ఈ ఒక్క డోర్కు మాత్రం చిన్న గీతలు ఉన్నాయి, అంటే దాదాపు ఇది బండి రివర్స్లో ఎక్కించేటప్పుడు డ్యామేజ్ అయింది ఇది. ఫ్రంట్ గ్లాస్ కూడా ఉన్న గ్లాస్ అయితే పగిలి ఉంది సార్. ఫ్రంట్ గ్లాస్ చేంజ్ చేసుకోవాలి. వెనకాల టైర్లు కూడా రెండు టైర్లు పడతాయి. ఈ యొక్క డిక్కీ కూడా రిప్లేస్మెంట్ ఉంది. మారుతీ WagonR VXi, 2018 manufacturing, 18 registration vehicle. Stepney కూడా కంపల్సరీ వేసుకోవాలి సార్. మూడు టైర్లు పడతాయి వెహికల్కి. ఇన్సూరెన్స్ ఒక్కటి కూడా మైనస్ ఉంది insurance. మారుతీ WagonR VXi, 2018 manufacturing, 18 registration vehicle sir ఇది. ఓన్లీ పెట్రోల్లో నడిచిన వెహికలే. బండి మాత్రం ఎక్సలెంట్ కండిషన్ ఉంది. బంపర్లకు చిన్న గీతాలు ఉన్నాయి, ప్లస్ డిక్కీ ఒకటి రిప్లేస్మెంట్ ఉంది. మిగతా బండి మొత్తం ఒరిజినల్ ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 3,75,000 చెప్తుండు సార్ కస్టమర్ అయితే. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazar లో ఉంది. ఈ బంపర్ కూడా చిన్న చిన్న గీతలు అవుతున్నాయి సార్. మేజర్గా అయితే ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. మారుతీ WagonR, 2018 manufacturing, 18 registration vehicle sir. 2018 ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఆరో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 45,600 మాత్రమే దిగింది సార్. బండికి ఒక డిక్కీ ఒకటి రీప్లేస్మెంట్ ఉంటుంది సార్. బండికి ఫ్రంట్ గ్లాస్ ఒకటి కూడా డ్యామేజ్ ఉంది. దాదాపు ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి 70 టు 80% వరకు ఉంటాయి. వెనకాల టైర్లు వచ్చేసి 30-40% వరకు ఉన్నాయి. స్టెప్నీ కూడా 0% ఉంది. ఈ బండికి ఇన్సూరెన్స్ కూడా మైనస్ ఉంది సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి 3,75,000 చెప్తుండు. మారుతీ WagonR VXI, 2018 manufacturing, 18 registration vehicle. Vehicle cost వచ్చేసి 3,75,000 ఉంది. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazar లో ఉంది సార్. ఫర్దర్ డీటెయిల్స్ కోసం అయితే 9885985158 కాల్ చేయండి. లేదా ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. Thank you.